చంద్రబాబుతో అనుబంధం లేదని చెప్పలేను అన్నారు సుదర్శన్ రెడ్డి. కానీ చంద్రబాబు చాలా సీనియర్ రాజకీయవేత్త, ఆయనకు అన్నీ తెలుసు. ఎవరికి ఓటెయ్యాలో సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నా. బాబుకు మంచి చెడ్డలు, చాతుర్యం బాగా తెలుసన్నారు జస్టిస్ సుదర్శన్ రెడ్డి. ఆనాటి ఎన్టీఆర్ ఎపిసోడ్లో తీర్పు చెప్పిన వాళ్లలో నేను ఒకడిని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారితోటి ప్రత్యేకమైనటువంటి అనుబంధం అనేది కాదు. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, యువకుడు, ఒక కొత్త ఆలోచన ధోరణితోటి రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు. అంటే ఆ మాటకు వస్తే ఎన్టీ రామారావు గారు కీర్తిశేషుడు చంద్రబాబు నాయుడు గారు జరిగిన మధ్యన జరిగినటువంటి ఆ న్యాయ పోరాటంలో ఆ తీర్పు ఇచ్చిన వాళ్ళు నేను కూడా ఒకడిని. ఆయనకు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది. మంచి చెడ్డలను బేరీజు వేసేటువంటి పరిజ్ఞానం, చాతుర్యం అన్నీ ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకు నేను సలహా ఇచ్చేటంత స్థాయి నాది కాదు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశించే వాళ్ళలో నేను ఒక్కడిని. అలా చాలామంది ఆశిస్తున్నారు, అందులో నేను ఒకడిని.